జలదంకి కావలి ప్రాంతాల్లో ఒక్క ఎకరా కూడా ఎండకుండా చర్యలు తీసుకుంటామని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు. జలదంకి మండలం కొత్తూరు గ్రామంలో వీరు కావలి ఎస్కేప్ కెనాల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడారు. పంట వేసుకున్న రైతులను ఒక్క ఎకరా కూడా ఎండకుండా చర్యలు తీసుకుంటామని, ప్రస్తుతం నాలుగు టీఎంసీలు అందుబాటులో ఉన్నాయని, ఇప్పటికే వర్షాలు వచ్చి కొంత భూమి తడిచిందని జిల్లా కలెక్టర్, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతుల పట్ల సానుకూలంగా ఉన్నారని, అవసరమైతే యాభై క్యూసెక్కులు పెంచి ప్రతి ఎకరాకి నీరు అందిస్తామని వారు పేర్కొన్నారు.
మమ్మల్ని మోసం చేస్తండి. మీ ఒకటి ఉండు, మేము అడిగేది ఒకటి, మీరు ఎక్కడేసి ఆ తెలియని వాళ్ళకి మీరు చెప్పాలా, మేము కాదు చెప్పాల్సింది. ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గం, అదేవిధంగా మా జలదంకి మండలం రైతాంగం అంతా కూడా ఈరోజు మన కావలి కాలువకి రావడం జరిగింది. రైతాంగం కోసం ఏ విధంగా ఇక్కడికి నీరు తెప్పియాలా దాని మీద ఈరోజంతా కూడా మేము మాట్లాడటం జరిగింది. ఇంజనీరింగ్ విభాగాన్ని కూడా రమ్మని చెప్పి వారితో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా జలదంకి మండలంలో ఈరోజు సిబిఐకి కూడా మనం నీరు పంపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో తుమ్మగపెంట పరిసర ప్రాంతాలకి ముంగమూరు కోరదిన వాటికి పోవాలంటే తప్పకుండా ఈ ఎస్కేప్ ద్వారానే పోయే అవకాశం ఉంది కాబట్టి అవి కూడా మాట్లాడటానికి ఈరోజు అందరం ఇంజనీరింగ్ విభాగాన్ని కూడా రమ్మని చెప్పాం. ముఖ్యంగా ఇక్కడ మనం కోరుకునేది రైతాంగం అంతా కూడా జగనన్న ప్రభుత్వంలో సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి సంతోషంగా ఉండాలని మనం కోరుకున్నాం. ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క ఎకరా కూడా పండించుకోవాలనేది ధ్యేయం. కానీ అధికారులు మనమంతా కూడా చూసాం, గతంలో వానలు తక్కువగా ఉండటం వల్ల ఈ సంవత్సరం కొన్ని మెట్ట ప్రాంతాలు మెట్ట పైరు వేసుకోమని ఆల్రెడీ చెప్పున్నాం. కానీ కొంతమంది రైతులు వరి పైరు కూడా వేస్తున్నారు. ఇప్పుడు కొన్ని పైరు అయితే మొత్తం మీద ఈ జలదంకి మండలం అదేవిధంగా కావలి మండలాల్లో కూడా అరవై రోజులు ఆల్రెడీ అయిపోయింది పంట వేసి. అటువంటి పైరుకంతా కూడా నీరు ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా చేయాలనేది మేమంతా కూడా కృషి చేస్తున్నాం. దానికి సంబంధించి ముఖ్యంగా మనకి దాదాపు అప్రాక్సిమేట్ మొదట ఐఏబి మీటింగ్లో మూడు టీఎంసీ కావలి కాలువ కన్నారు. తర్వాత ఒక టీఎంసీ రాజన్న గారి కోరిక మేరకు మనకి మినిస్టర్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు ఒక టీఎంసీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు టీఎంసీ తోటి మనం ఏ విధంగా సమర్థవంతంగా నీరు వేస్ట్ కాకుండా ఏ విధంగా పంట పండించుకోవాలా దాని మీద మనం ఫోకస్ పెడదాం. దానికి సంబంధించి మనకి దాదాపు నలభై నాలుగు వేల క్యూసెక్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. అంటే నాలుగు టీఎంసీ అంటే నలభై నాలుగు వేల క్యూసెక్స్. కాబట్టి దాదాపు మనకి యావరేజ్ నాలుగు వందల క్యూసెక్స్ వచ్చినా కూడా కావలి కావలికి మనకి దాదాపు నూట పదిహేను రోజుల నుంచి నూట ఇరవై రోజు మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటిదాకా ఆల్మోస్ట్ యాభై రోజులు అయిపోయింది. కాబట్టి ఇంకా మనకి నూట అరవై రోజు అరవై నుంచి డెబ్బై రోజు మనకి వచ్చే అవకాశం ఉంది. ఈ లోపు పంట కూడా పండిపోతాయి. కాబట్టి మనం ఇప్పుడు ఇబ్బంది కాకుండా, ఎందుకంటే ఇది పీక్ టైం కాబట్టి ఇబ్బంది కాకుండా రైతాంగానికి పంటకు బాగా పండాలంటే ఈ పీక్ టైంలో మనం ఒక పదిహేను రోజులు మన కావలికి కావలికి సంబంధించి ఆరు వందల క్యూసెక్స్ మనకి డిశ్చార్జ్ కానీ మనకు కానీ ఇస్తే ఇక్కడ మనం ఎస్విపిఎంకి ఒక నూట ముప్పై, మిగతా ఒక రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల డెబ్బై క్యూసెక్స్ మనకి కానీ ఇటు కానీ వస్తే ఒక రెండు వందల క్యూసెక్స్ కింద పంపించుకున్నా కూడా మొత్తం ఫుల్ అయిపోతే మనకి ఎక్కడ ఇబ్బంది ఉండదు. డెబ్బై క్యూసెక్స్ మనం ఎస్విపిఎం ద్వారా అదైతే కమ్మవారి భాగం కావచ్చు, అదేవిధంగా బ్రాహ్మణ కాక కొంత భాగం, అదేవిధంగా గౌరవం మనకి ముంగమూరు తుమ్మపేటకి పోయే అవకాశం ఉంది. అదొక్క కెనాల్ ద్వారా కాబట్టి మా అటు మా రైతాంగం కావచ్చు, ఇటు ఉదయగిరి రైతాంగం, జలదంకి మండల రైతాంగానికి ఇక్కడ ఇబ్బంది కాకుండా ఉంటుందని అధికారులతో మాట్లాడిన మీద వారు కూడా సముఖంగా ఉన్నారు. కాకపోతే ఈ విషయాన్ని తప్పకుండా, ఎందుకంటే పై అధికారికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారి దృష్టికి ఇక్కడ తీసుకురాగా, మినిస్టర్ గారి దృష్టికి ఇక్కడ తీసుకొని పోగా, ఆల్రెడీ మినిస్టర్ గారితో మాట్లాడను, మినిస్టర్ గారు కూడా కలెక్టర్ గారితో ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే మేము డైరెక్ట్గా ఇప్పుడు నేను రాజన్న ఇద్దరం కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయేసి మాట్లాడి రైతులకి ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటాం. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో గడిచిన నాలుగు రెండు పంటలు పండి, అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా మనం ఒక పంట పండించుకునే దానికి ఎక్కడైతే వేస్తున్నారో వాటిని ఎక్కడ కూడా ఎండిపోనికుండా పండించుకునే మా శాయశక్తిగా కృషి చేస్తామని తెలియజేస్తూ.
కావలి జలదంకి రైతాంగానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు జలదంకి నుంచి నా దగ్గరికి కొంతమంది రైతులు వచ్చారు. ఈ విధంగా మాకు వాటర్ తక్కువగా వస్తుంది, వాటర్ లేకపోతే పైరు ఎండిపోతుంది, ఒకటి రెండు రోజుల్లోనే మేము చాలా ట్రబుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనే పద్ధతిలో చెప్పడం జరిగింది. మనకు ఇంత వాటర్ వదిలితే ఇంత వస్తుంది అనే డీటెయిల్స్ చెప్పడం జరిగింది. మేము అంతకుముందు కలెక్టర్ గారిని కలిసాం, నేను కలిశాను. కలెక్టర్ గారిని కలిస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు, మన సీఎం గారు ఒకటే వాళ్ళకి కలెక్టర్ గారికి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడట, ఏమాత్రం ఒక ఎకరా కూడా ఎండేదానికి వీల్లేదు, ఒక ఎకరా ఎండినా మీ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్పి ఆయనకు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఆ స్ట్రిక్ట్ వార్నింగ్ తోటి ఆయన ఆయనకి ఏంటంటే డ్యాంలో నీళ్లున్నా కూడా సేఫ్ సైడ్గా మనల్ని పైరు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఎండిపోతుంది లేదు అనే పద్ధతిలో ఆయన చెప్పడం జరిగింది. మన అదృష్టం కొద్దీ కొంత తుఫాను వచ్చింది, దాంట్లో ఒక ఆరు ఏడు టీఎంసీలు వాటర్ వచ్చింది. వచ్చిన దానివల్ల కనీసం మనకు ఒక టీఎంసీ ఇస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది.
ఏమైతేనేమి మనకు ప్రతాప్ రెడ్డి మనము ఆ నాలుగు టీఎంసీలతోటి మనం ఖచ్చితంగా పైరు పండించుకోగలము అనేది మనకు ఒక నమ్మకం కలిగింది. కాబట్టి ఎవరు కూడా రైతులు అనవసరంగా అధైర్యపడబాకండి. ఖచ్చితంగా మీ పైరు ఏ మాత్రం ఎండిపోనీయకుండా మేము నీళ్లు తీసుకొచ్చి మీ పైరు పండించే బాధ్యత మా ఇద్దరిదే అని చెప్పేసి నేను చెప్తున్నాను.